నమస్తే ఫ్రెండ్స్, నేను మీ అన్న. Welcome back Aruna's kitchen channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ అండి. రుచికరమైన వంటకాల్లో gongura pachadi ఒకటి. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. చాలా ఈజీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చూద్దామా మరి. gongura తీసుకున్నామండి. ఫ్రెష్గా క్లీన్ చేసుకొని ఉంచుకోవాలి ఒక దగ్గర. ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, చింతపండు కొద్దిగా, గడ్డుప్పు, శనగపప్పు, మినప్పప్పు, మెంతులు, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు అండి. ఇవి కావాల్సిన ఐటమ్స్. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా వేసుకున్నాను. మెంతులు హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఎండుమిర్చి ఒకటి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇది పోపుకి మాట. ఆవాలు హాఫ్ స్పూన్ వేసుకున్నాను. వెల్లుల్లి కొంచెం, శనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకుని కరివేపాకు కొంచెం వేసుకున్నామండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇది పోపు పెట్టుకుంటున్నామండి. ముందుగా ఈ పోపు వేసుకొని సైడ్ ఉంచుకుందాం. ఫ్రై అయిపోయిందండి. తీసుకుని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లోని కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. ధనియాలు 2 స్పూన్స్ వేసుకున్నాం. ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి పచ్చడి. ఎండుమిర్చి ఒక 12-13 దాకా వేసుకున్నానండి. చింతపండు కొంచెం వేసుకోవాలి. వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేయండి. కొంచెం ఎర్రగా వచ్చేటట్టు ఫ్రై చేసుకున్న తర్వాత gongura మనం శుభ్రం చేసి ఉంచుకున్నాం కదండి, gongura మొత్తం వేసుకొని లైట్గా కిందన పైన ఇలాగా ఫ్రై చేయండి. తిప్పండి ఇలాగా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. గడ్డుప్పు వేసుకోవాలండి. మీరు సాల్ట్ వేసుకున్నా పర్వాలేదు, గడ్డుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకొని కొంచెం కలుపుకోవాలండి. కలుపుకొని లిడ్ పెట్టండి. ఒక 5 మినిట్స్ పెట్టిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయి కొంచెం ఫ్రై అయ్యి మగ్గింది చూసారా gongura. ఇలా అయితే అయిపోయినట్టేనండి. ఫ్రై అయిపోయింది. మనం మిక్సీ జార్లో తీసుకుందాం. తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మనకి ఎంతో టేస్టీగా గుమగుమలాడే gongura pachadi రెడీ. ఈ పచ్చడిని అలా తింటూనే ఉంటే టేస్టీగా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా నా స్టైల్లో చేయండి. ఎప్పుడు చేసినా ఇదే స్టైల్లో మరీ చేసుకుని తింటారండి. ఏంటి ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ ఇచ్చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలాగుందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్ట్ రెసిపీతో మన ఛానల్లో కలుద్దామా మరి. Thanks for watching video.